కడప జిల్లా ప్రొద్దుటూరులోని ఓ ప్రైవేట్ జూనియర్ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్ శ్రీనివాసులు రెడ్డి ఇతర విద్యార్థులపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఎందుకిలా కొట్టారని తల్లిదండ్రులు ప్రశ్నించగా కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినట్లు వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాలేజీ వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. కాలేజీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. కడప జిల్లా ప్రొద్దుటూరులోని ఓ ప్రైవేట్ జూనియర్ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్ శ్రీనివాసులు రెడ్డి ఇద్దరు విద్యార్థులపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఎందుకిలా కొట్టారని తల్లిదండ్రులు ప్రశ్నించగా కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినట్లు వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాలేజీ వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. కాలేజీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రైట్, ప్రొద్దుటూరులో దీప్తి జూనియర్ కళాశాలలో అక్కడ ఫిజిక్స్ లెక్చరర్ పనిచేస్తున్న శ్రీనివాసరెడ్డి తన చేతికి పదం చెప్పడం చాలా విద్యార్థి సంఘాలు అభ్యంతరం తెలుపుతున్నాయి. ఎందుకంటే అతను అక్కడ విద్యార్థులను ఇద్దరు విద్యార్థులను చాలా విచక్షణారహితంగా దాడి చేయడంతో పాటు చాలా తీవ్రంగా కొట్టారు. తీవ్ర గాయాల పాలయ్యి కేవలము ఫస్ట్ ఎయిడ్ కూడా చేయకుండానే విద్యార్థులు ఇంటికి పంపించడం పట్ల ప్రస్తుతం ఈ ఘటన మీద ఇటు విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు విద్యార్థి సంఘాల నాయకులు కూడా పెద్ద ఎత్తున ఆ జూనియర్ కళాశాల ఆవరణంలోకి చేరుకొని ఆ కళాశాలకు వ్యతిరేకంగా, యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన తెలుపుతున్నాం. ప్రస్తుతం ఆ టాపిక్ మారిందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో ఎక్కడ కూడా విద్యార్థులు చాలా సౌకర్యవంతమైన చదువు నేర్పించే క్రమంలో ప్రస్తుతం జూనియర్ కాలేజీలు, ప్రైవేటు జూనియర్ కాలేజీలు ఆ దిశగా అడుగులేస్తుంది. కొన్ని కాలేజీల మటుకు విద్యార్థుల మీద విచిత్ర రహితంగా దాడి చేస్తున్నటువంటి కొంతమంది టీచర్లు కానీ కొంతమంది ప్రొఫెసర్లు కానీ లెక్చరర్లు కూడా దానికి ఒత్తాసు పలుకుతున్నారని చెప్పి ఇందుకు నిదర్శనంగా చెప్పవచ్చు. ప్రస్తుతం ఏదైతే అదే జూనియర్ కాలేజీలో ప్రస్తుతం ఏదైతే లెక్చరర్ గా పనిచేస్తున్నటువంటి శ్రీనివాసరెడ్డి ప్రస్తుతం ఇటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. తీవ్రంగా కొట్టడంతోనే తమ పిల్లలు తీవ్ర గాయాలయ్యి ప్రస్తుతం ఆసుపత్రికి కూడా తీసుకెళ్లకుండా ఇంటికి పంపించడం పట్ల ప్రస్తుతం విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రస్తుతం విద్యార్థి సంఘాలు అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు ఆ కళాశాల ఆవరణంలో ప్రస్తుతం నిరసన వ్యక్తం చేస్తున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రిన్సిపల్ మాత్రం పెడచెవిన పెట్టడం పోవడం చాలా విశేషంగా చెప్పవచ్చు. ఆ ప్రస్తుతం ఇదే అంశం మీద ప్రస్తుతం విద్యార్థి సంఘాలు కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. వెంటనే లెక్చరర్లతో పాటు ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి నిర్లక్ష్యంగా ఉన్నటువంటి ప్రిన్సిపల్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యాశాఖ అధికారులకు ఆ మొరపెట్టుకోవడం పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం ఈ పూర్తి కారణాలు తెలియనప్పటికీ కూడా ప్రస్తుతం ఏదైతే కళాశాల ఏదైతే కాలేజ్ ఉందో ఆ జూనియర్ కాలేజ్ సంబంధించినటువంటి యాజమాన్యం ఇప్పటి వరకు స్పందించకపోవడం కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఏదైతే లెక్చరర్ శ్రీనివాసరెడ్డి ఆ స్వల్పపాటి దాడి చేయడంతోనే ప్రస్తుతం వాళ్లకు తీవ్ర గాయాలు కావడం పట్ల ప్రస్తుతం శృతి మించింటే ఏంది విద్యార్థుల పరిస్థితి అనేది కూడా ప్రస్తుతం విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కన్నీటి పర్వతం అవుతున్నారు. దీని మీద ప్రస్తుతం జిల్లా యంత్రాంగం కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా చాలా ఆసక్తిగా మారిందని చెప్పవచ్చు.
Right Srinivas, thank you.